నేను ఎలాగైనా సరే కష్టపడి తల్లిదండ్రుల కష్టాన్ని చూసి నేను ముందుకెళ్ళాలి అనే వాళ్ళ పిల్లల సంఖ్య చాలా తక్కువ మంది ఉంటారు. వాటిల్లో అరుదుగా ఉండే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు గోల్ రీచ్ అవుతారు. అలాంటి వాళ్ళలోనే మనకి నరేంద్ర, యమున, శారద. సో వీళ్ళకి మనం మన స్కూల్ తరఫున వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ తెలపడానికి ఈరోజు మనం పిలిపించాం. గుర్తించి వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ గుర్తించి ఎంకరేజ్ చేసే టీచర్లు. సో టీచర్ అంటే ఒక చదువు చెప్పడమే కాదు, teacher is a all rounder, teacher is a creator.
And honor for our school alumni students selected for government teacher and police constable. Madam గారు, ma'am please come on ma'am. Moment తీసుకోండి.
గొప్ప గొప్ప మేధావులను ప్రపంచానికి అందిస్తారు. డాక్టర్, కలెక్టరు, ఇంజనీర్లకు మీరే పునాదులేస్తారు.
మేడం బాగుంది కదా. ఇంద్ర సార్ గారు ఇక్కడ నాకు స్టాప్ చేయమని చెప్పేశారు. అర్థమైంది మ్యామ్.
Afternoon. First of all మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు, మా గుర్తింపుని ఇలా అందరితో షేర్ చేసుకుంటున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ మేడంకి, సార్కి చాలా thank you sir. వేదిక మీద ఉన్నటువంటి టీచర్స్ అందరికీ హ్యాపీ టీచర్స్ డే. స్టూడెంట్స్ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ టు ఆల్. మాకు స్కూల్తో చాలా అనుబంధం ఉంది, చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా టైం పడుతుంది. మేడంతో సార్తో నాకు ఉన్నటువంటి అనుబంధం అనేది మీతో షేర్ చేసుకుంటాం. ఇంట్లో మనకి అమ్మా నాన్న ఉంటారు కదా, ఇంట్లో అమ్మా నాన్న మనకి ఎలాగో స్కూల్లో మాకు మేడం సార్ అలాగా. మాకేమన్నా ప్రాబ్లం ఉంది అంటే ఫస్ట్ మనం ఇంట్లో ప్రాబ్లం ఉంటే ఎవరికి చెప్పుకుంటాం? ఫస్ట్ అమ్మకి చెప్పుకుంటాం కదా. అట్లాగే మేము మేడంకి చెప్పుకునే వాళ్ళం. మేడం వెళ్ళి సార్ దగ్గర కన్విన్స్ చేసి మా ప్రాబ్లం అనేది సాల్వ్ చేసేవారు. సో అందుకే మేము ఎప్పటికైనా సరే అమ్మా నాన్న తర్వాత మాకు మేడం సారే అమ్మా నాన్న ప్లేస్. ఇంకా 10th క్లాస్లో కూడా మాకు బాగా సార్ సపోర్ట్ చేయడం వల్ల నేను శారదానే ఫస్ట్ వచ్చినాం. తను చెప్పింది కదా ఇందాక, మేమిద్దరమే స్కూల్ ఫస్ట్ వచ్చినాం. తాలూకాలో కూడా మన స్కూలే ఫస్ట్ ఉండే అప్పుడు. స్టార్టింగ్ బ్యాచ్ మాదే. మాకు అప్పటికి ఇంకా ఏం తెలియని, అంటే మీ అంత నాలెడ్జ్ లేదు మాకు అప్పుడు. అయినా కూడా మన స్కూల్ అప్పుడే స్టార్ట్ అయిన స్కూల్ కూడా తాలూకా ఫస్ట్ రావడం అనేది చాలా గర్వంగా ఉంది. ఇప్పటికీ కూడా మేము చెప్పుకుంటాం వివేకానంద స్కూల్ మేము చదివినప్పుడు ఫస్ట్ అని. మీరు కూడా అలాగే మంచిగా చదివి స్కూల్కి మేడం వాళ్ళకి మంచి పేరు తీసుకొని రావాలి. ఇంకా ప్రిపరేషన్ అనేది కొంతమంది మన వెనక చాలా మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు, మీ వల్ల కాదు మీ వల్ల కాదు అని చెప్పి చాలా చెప్తుంటారు. కానీ అవన్నీ మనం పట్టించుకోకుండా కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి. అంటే ఒక దాని మీద మనం ఫోకస్గా ఉంటే ఏదైనా సాధించగలుగుతాం. అలాగే మేము కూడా ఒక గోల్ మీద ఫోకస్గా ఉండి ఇట్లా సాధించగలిగినాం, మీ ముందు మాట్లాడగలుగుతున్నాం. తర్వాత మీరు కూడా మాలాగే మళ్ళీ ఇక్కడికి స్కూల్కి రావాలి, ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఇక్కడ వచ్చి మీరు కూడా మాట్లాడాలి. ఓకేనా? Okay sir, thank you sir ఈ అవకాశం ఇచ్చినందుకు.
మీరు ఇట్లానే మా టీచర్స్ కూడా ఇట్లా.
తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగధనులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా. ఐదేళ్ల వయసులోన పలక బలపంత మొదలు పయనం, అంచెలంచెలుగా మేమెదుగుతుంటే మురిసెను మీ హృదయం. ఆటపాటల్లో అండగుంటూ మము ప్రోత్సహిస్తుంటారు.
ఓయ్ మమ్ముటి.
చేఠా ఇందు రెబెకా వర్గీస్.